ఫ్రెండ్స్, ఈరోజు మనం మాట్లాడుకోబోతున్నాం all new Honda Shine 125 2024 model. So మీకు ఇక ఈ బైక్ యొక్క ఆన్ రోడ్ ప్రైస్ వచ్చేసరికి ముందుగా డిస్క్ యొక్క ఆన్ రోడ్ ప్రైస్ చూసుకుంటే 1,08,000 రూపాయలు ఉంది. డ్రమ్ యొక్క ఆన్ రోడ్ ప్రైస్ చూసుకుంటే 1,04,000 రూపాయలు ఉంది. ఇక టైం వేస్ట్ చేయకుండా ఈ బైక్ యొక్క ఇంజన్ గురించి మాట్లాడుకున్నట్లయితే ఇది మనకి single cylinder 4 stroke fuel injection సిస్టమ్తో వస్తున్నటువంటి ఎయిర్ కూల్డ్ ఇంజిన్ అన్నమాట. 123.94 cc. టెక్నికల్గా మాట్లాడుకున్నట్లయితే ఇది మనకి 11 NM టార్క్ని అలాగే 10.59 BHP పవర్ని ఆఫర్ చేస్తుంది. అలాగే కిక్ రాడ్ మిస్ అయ్యకుండా ఇస్తున్నారు. 5 స్పీడ్ మాన్యువల్ గేర్ బాక్స్ తోటి లభిస్తుంది అనమాట. సో మనకి షైన్ 125కి అలాగే SP 125కి మధ్య ఈ టెక్నికల్ డిఫరెన్సే కారణం. రెండు 125 cc అయినప్పటికీ కూడా మనకి షైన్ 125లో టార్క్ ఎక్కువ ఉంటుందన్నమాట. ఇక బ్యాక్ సైడ్ మనకి ఇది 5 స్టెప్ అడ్జస్టబుల్ హైడ్రాలిక్ సస్పెన్షన్ అయితే ఆఫర్ చేస్తున్నారు. దీని ప్లే అనేది మరీ స్మూత్గా ఉండదు, అందుకని చాలా హార్డ్గా ఉండదు, మోడరేట్గా ఉంటుంది. డైలీ కమ్యూట్ చేసే వాళ్ళు హైవే పర్పస్ మీద సిటీలో తిరిగే వాళ్ళకి ఎనాఫ్, కానీ పల్లెటూరులో రఫ్ అండ్ టఫ్గా కొడితే మాత్రం ఈ సస్పెన్షన్ కొంచెం ట్రబుల్ ఇస్తుంది అనమాట. సో ఇక మన హెడ్ ల్యాంప్ సెక్షన్ గురించి మాట్లాడుకోవాలి. హాలోజన్ బల్బ్ సెటప్ తోటి క్లియర్గా కనిపిస్తూ ఉంది. అలాగే మనకి సైడ్ ఇండికేటర్ బల్బ్స్ కూడా మనకి హాలోజన్ బల్బ్ సెటప్ తోటి ప్రొవైడ్ చేస్తున్నారు. అలాగే మనకి బ్లాక్ కలర్ మీద మనకి వైట్ కలర్ స్టిక్కరింగ్ అయితే, రెడ్ కలర్ స్టిక్కరింగ్ అయితే కనిపిస్తుంది. వింగ్ స్క్రీన్ కనిపిస్తుంది బ్లాక్ కలర్లో మనకి. అలాగే ఇక్కడ హోండా బ్యాడ్జింగ్ ఉంది. క్రోమ్ ఫినిషింగ్ తోటి చూడటానికి ప్రీమియంగా ఉంది. కానీ 2024లో కూడా వీళ్ళు హాలోజన్ బల్బ్ తీసుకురావడం అనేది చాలా డిసప్పాయింట్ చేసే విషయం. ఈ బైక్ ముఖ్యంగా సీట్కి అసలు పేరు పెట్టడానికి అయితే లేదనమాట. వైడ్ సీటు, చాలా కంఫర్టబుల్ సీటు, ఫోమ్ ఫినిషింగ్ కూడా చాలా స్మూత్ ఉంది. గ్రాబ్ రైల్ కూడా ఫ్యామిలీ ఓరియంటెడ్ గ్రాబ్ రైల్ అయితే అందిస్తున్నారు. సో ఎంత నీట్గా అయితే మాత్రం ఫ్యామిలీకి ఇంకే సీటు కుదరదనమాట. 125 cc సెగ్మెంట్లో పక్కా ఫ్యామిలీ ఓరియంటెడ్ బైక్ ఇది ముందుకు వస్తుంది. హ్యాపీగా మీ ఫ్యామిలీస్ కోసం తీసుకోండి. అండ్ సీట్ హైట్ వచ్చేసరికి 790 mm సీట్ హైట్ అయితే ఉంది. ఈజీగా 5.5 ఉండే వాళ్ళకి సీట్ అయితే యాక్సెస్ చేయొచ్చు. 5.4 ఉండే వాళ్ళు అయితే టెస్ట్ రైడ్ చేసే తీసుకోండి. ఈ కన్సోల్ విషయానికి వస్తే ఫుల్ అనలాగ్ కన్సోల్ అండి. డిజిటల్ కన్సోల్ ఆఫర్ చేయాల్సిన రోజులు ఇవి ఇంకా మనకి అనలాగ్లోనే ఉన్నాయి 2024లో కూడా. ఇది ఒక ముఖ్యంగా కాన్ అని చెప్పొచ్చు. సైడ్ ఇండికేటర్ బల్బ్స్కి అలాగే స్పీడోమీటర్ వచ్చేసరికి మనకి ట్రిప్ మీటర్ వచ్చేసరికి అనలాగ్లోనే ఉంది. రైట్ సైడ్ మనకి ఫ్యూయల్ ఇండికేటర్ అయితే ఉందన్నమాట. సో కీస్ అయితే యాజ్ యూజువల్ కీస్ మనకు కనిపిస్తూనే ఉన్నాయి. సో ఆ side stand auto cut off ఏదైతే ఉందో అది కూడా మనకి ఇక్కడ సింబల్ కనిపిస్తూ ఉంటుంది. సో ఇది మనకి మార్చాలి కంపల్సరీ. ఒక మంచి డిజిటల్ కన్సోల్ ఆఫర్ చేస్తే చాలా బెటర్. ఇప్పుడు ఉన్నటువంటి కాంపిటీషన్లో కంపల్సరీ తీసుకురావాలి. ఇది మేజర్ కాన్ అన్నమాట, మార్చాల్సిన విషయం. అలాగే మనకి హ్యాండిల్ బార్ అయితే చాలా అయితే చాలా నీట్గా అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. ఆ సింగిల్ పీస్ హ్యాండిల్ బారే ఇది. మనకి హై బీమ్ లో బీమ్కి సపరేట్ బటన్ యాడ్ చేశారు. సైడ్ ఇండికేటర్ బల్బ్స్కి కావచ్చు, హార్న్కి కావచ్చు. అండ్ మనకి ఇంజిన్ కిల్ స్విచ్ కూడా ఇక్కడ ప్రొవైడ్ చేస్తున్నారు. ఇదే స్టార్ట్ అండ్ స్టాప్ లాగా యాక్ట్ అవుతుంది. అలాగే ఇది మనకి సైలెంట్ స్టార్ట్ తోటి వస్తుంది అనమాట. బ్రేక్ అండ్ క్లచ్ లివర్స్ చాలా స్మూత్ ఉంటాయి. సో మనకి వేళ్ళకైతే నొప్పి అయితే అనిపించదు అనమాట. ఇక ట్యాంక్ విషయానికి వస్తే తెలుసు కదా, 10.5 లీటర్స్ ట్యాంక్ అయితే అందిస్తున్నారు. ఆల్మోస్ట్ ఇది మనకి 60 కిలోమీటర్ల మైలేజ్ అయితే వస్తుంది కాబట్టి 600 కిలోమీటర్ల రేంజ్ అయితే ఈజీగా వస్తుంది. ఇటువంటి క్యాపబుల్ కలిగినటువంటి ఇంజిన్ అయితే ఇదని చెప్తున్నారు. ఇటువంటి సింబల్ తోటి హోండా బ్యాడ్జింగ్ కనిపిస్తుంది మనకి. ఇక్కడ ఇది రెడ్ కలర్ అనమాట. బ్లాక్ కలర్ మీద రెడ్ కలర్. ఈ కలర్కి చాలా డిమాండ్ అయితే ఉంటుంది. అండ్ మనకి ఫ్రంట్లో 80/100 సెక్షన్ టైర్ అనమాట ఇది మనకి. అలాగే బ్యాక్ సైడ్ టైర్ కూడా 80/100 సెక్షన్ టైర్. రెండు టైర్స్ సేమ్ అయినప్పటికీ కూడా బ్యాక్ సైడ్ టైర్ విడ్త్ అనేది కొంచెం హెవీగా ఉంటుంది. సో ప్యాటర్న్ మారుతుంది. ఫైవ్ స్పోక్ అలాయ్ వీల్స్ తోటి అయితే వస్తుంది. డ్రమ్, డిస్క్ టూ వేరియంట్స్లో అవైలబుల్గా ఉంది మనకి. డ్రమ్ వేరియంట్ వచ్చేసరికి 130 mm డ్రమ్ అన్నమాట. డిస్క్ వచ్చేసరికి 240 mm డిస్క్. సో ఇక్కడ మనం గమనిస్తున్నట్లయితే ఇది సిబిఎస్ తోటి వర్క్ అవుతుంది. Combi brake system, 80/100 section tyre అన్నమాట. ప్యాటర్న్ మారుతుంది చెప్పాను కదా. ఫైవ్ స్పోక్ అలాయ్ వీల్స్ తోటి ఆఫర్ చేస్తున్నారు. సో ఈ బ్రేకింగ్ లైనప్ అనేది మార్చాలండి. 2024లో కూడా వీళ్ళు సేమ్ బ్రేకింగ్ అనేది ఆఫర్ చేస్తున్నారు. అట్లీస్ట్ 140 mm అన్న ఇచ్చినట్టుగైతే బాగుండేది డ్రమ్ సైజు. ఎందుకంటే బ్రేక్స్ అనేవి కొంచెం ఎఫిషియెంట్గా పడతాయి అన్నమాట. సో మనకి బ్యాక్ సైడ్ టైర్ కూడా చాలా సైజ్ అయితే చిన్నగా ఉంటుంది. రోడ్ గ్రిప్ అయితే మీకు రఫ్ రోడ్స్లోకి వెళ్ళినప్పుడు అంతగా ఉండదు. మీరు కొంచెం జాగ్రత్తగా నడపాలన్నమాట. సో స్కిడ్ అవుతూ ఉంటుంది లేకపోతే. So family oriented bike, so highway మీద అయితేనే బాగుంటుంది. సో అలాగే మనకి చైన్ అనేది సీల్ చేసి ఉంటుంది. సో మీకు ఎక్కువగా కూడా మెయింటెనెన్స్ అయితే పట్టదు అసలుకి. సో మీకు అదొక మంచి విషయం అని చెప్పాలి. లో మెయింటెనెన్స్ బైక్ 125 సీసీలో ఏదైనా ఉందంటే మాత్రం మీకు ఇదే అవుతుందన్నమాట. సో మీకు ఇక డిజైన్ చూసుకున్నట్లయితే గ్రాఫిక్స్ అయితే పెద్దగా ఏమి ఉండదు. బ్యాక్ సైడ్ షైన్ వచ్చేసరికి మీకు స్టిక్కరింగ్లోనే ప్రొవైడ్ చేశారు. 125 బ్యాడ్జింగ్ చూడొచ్చు. అలాగే మనకి ట్యాంక్ మీద చాలా నేరో స్టిక్కరింగ్ అయితే ఉంది. సైలెన్సర్ మీద స్టీల్ క్రోమ్ ఫినిషింగ్ అయితే ఉందన్నమాట. సో బిల్డ్ క్వాలిటీ పరంగా కూడా ఎక్కడా పేరు పెట్టడానికి అయితే లేదు. 60 కిలోమీటర్ల మైలేజ్కి అస్సలు తగ్గదు. మీకు ఫ్యామిలీ కోసం ఒక మంచి బైక్ కావాలి, డైలీ ఒక 100 కిలోమీటర్లు డైలీ కమ్యూట్ చేస్తూ ఉంటాను అనే దానికి, ఆఫీస్ పర్పస్కి ఈ బైక్ చాలా బాగా సూట్ అవుతుంది అనమాట. ఫ్యామిలీ ఓరియంటెడ్ బైక్ కాబట్టి మీ ఫ్యామిలీస్ కోసం కూడా చక్కగా ఉంటుంది. సో దీనికోసం అయితే ఈ బైక్ కొనుగోలు చేయండి. సో మీరేమనుకుంటున్నారు ఈ బైక్ గురించి? కింద కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా కామెంట్ చేయండి.